Hi friends, welcome to my new vlog. కొండను తవ్వి ఎలుకను పట్టడం అనే సామెత మీరు విన్నారా? కొంపదీసి ఈ కొండని తవ్వేస్తున్నారు అనుకోవద్దు. యాక్చువల్ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే రోహిత్ని నెక్స్ట్ మంత్ హాస్టల్లో జాయిన్ చేయాలి. వాటి కోసం కొన్ని వస్తువులు కొనాలన్నమాట. దాంట్లో ఒక వస్తువు అయితే దొరక్క 2 రోజులు 2 షాపింగ్ మాల్సే తిరిగాము ఏకంగా. సో డే 1 అయితే మాత్రం వివియానా మాల్ తానే వచ్చాము. ఈ బిల్డింగ్స్ చూడండి బాబు ఎంత హైట్ ఉన్నాయో, 40 అంతస్తులు ఉన్నాయి. వీటన్నిటిని నేల మీద ముందు కట్టేసేసి తర్వాత నుంచోబెడతారేమో అనిపిస్తుంది. అంతకుముందు పార్కింగ్ ఏరియాలో జనాలు ఉండేవాళ్ళు కాదు. ఇప్పుడు కారు వాషులు చేసుకునే వాళ్ళు, ఎలక్ట్రిక్ కార్కి ఛార్జింగ్ పెట్టుకునే వాళ్ళు, కారుకి సంబంధించిన అమ్మేవాళ్ళు, క్లబ్ మహీంద్రా వాళ్ళు, పార్కింగ్ ఏరియా అయితే ఫుల్ జనాలతో కళకళలాడిపోతూ ఉంటుంది ఈ వివియానా మాల్ మాత్రం. మాల్కి ఎంటర్ అవ్వగానే మా వాడు ఫస్ట్ ఎత్తుకునే షాపు సోల్ స్టోరు. వాడు చాలా ఫేవరెట్ షాపు. వాడు అన్నాడని కాదులే కానీ చాలా బాగుంటాయి. ఓవర్ సైజ్ టీ షర్ట్స్ వీళ్ళ స్పెషాలిటీ. టీ షర్ట్స్ వెనకమాల కూడా ప్రింట్స్ ఉంటాయి అన్నమాట. Spider Man, bat man, comics సంబంధించింది, కెప్టెన్ అమెరికా, అలా రకరకాలుగా ఉంటాయి. ఫస్ట్ వాడు తీసుకునేవాడు, తర్వాత వాళ్ళ అన్నయ్య అలవాటయ్యాడు, తర్వాత నేను నిదానంగా అలవాటయ్యాను. ఇప్పుడు నేను వేసుకుంది కూడా వాళ్ళ టీ షర్టే, ఓవర్ సైజ్ టీ షర్ట్, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. తర్వాత డెకత్లాన్ వచ్చాము. హాస్టల్లో జీన్స్ రోజు వేసుకోవాలంటే కష్టం కాబట్టి ట్రాక్స్ ఎక్కువే తీసుకున్నాము. ఒక్కొక్కటి 1000 రూపీస్ పడుతుంది. రింకిల్స్ రావు, చిన్నగావు, కలర్ బావు. మనకు విసుగుపుట్టి తీయాల్సిందే తప్పితే అవేం కాదు. ఇక్కడ ఫిట్నెస్ సంబంధించిన gym accessories A to Z అన్నీ దొరుకుతాయి. సైకిల్స్ కూడా ఉంటాయి. బట్ నేనైతే work out T shirts, tracks తీసుకుంటాము. అండ్ వీళ్ళ పుల్లప్ బార్ ఒకటి వస్తుంది. హైట్ పెరగాలనుకున్న వాళ్ళకి మాత్రం భలే ఉంటుంది అది. మా చిన్నోడు మాత్రం రోజు అది చేసేవాడు. పుల్లప్ బార్ చేయటం వల్లన్నా కానివ్వండి, వాడి ఏజ్ ఫ్యాక్టర్ వల్లన్నా కానీ డిఫరెన్స్ అయితే బాగా కనిపించింది. నెక్స్ట్ వచ్చి జారాలో దూరిపోయాము. అసలు ఈ స్టెప్స్ చూడండి ఎంత రాయల్గా ఉన్నాయో. ఒక షర్ట్ అయితే తీసుకుందామని చెప్పేసి పెద్దోడు 2-3 షర్ట్లు ట్రయల్ వేశాడు. ఈలోపు చిన్నోడు ఊరుకుంటాడా, శుభ్రంగా ఒక జాకెట్ వేసేసుకొని వచ్చేసాడు. ఇది మిత్ప్యాడ్దంట. ఫుల్ యూట్యూబర్స్ని ఫుల్గా ఫాలో అవుతాడు. మిత్ప్యాడు, సౌరవ్ జోషి, ఇంకేవేవో పేర్లు చెప్తా ఉంటాడు. ఇప్పుడు ఈ జీన్స్ చూడండి, మొత్తం ఎక్కడికక్కడ చినిగుంది. వేరే షర్ట్లు కూడా ఫుల్ చినిగున్నాయి. బట్ నేనేంటంటే ఆ వీడియో ఎక్కడో మిస్ అయిపోయింది. ఈ జీన్స్ చూస్తుంటే మాత్రం మహేష్ బాబు గారు గుర్తొస్తున్నారు. ఉంటాయా
రోహిత్
ఏమో మరి ఉండొచ్చు, ఉన్నాయిలే.
చెప్పు నాన్న. మూడు పక్కన పడేసి వెళ్ళిపోదామా విసుగు పుట్టేసి?
ఇదిగో మా సోల్ స్టోర్లో లేని మోడల్స్ ఏం లేవులే, కానీ యూనిక్ కావాలంటే ఇది జారా.
ఇది బాగుందిలే.
ఏది
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
షూరా?
శ్రావణ మాసం వస్తుంది కదా, నన్ను ఒక చీర తీసుకోమన్నారు మా వారు. సో ఈ ఛాన్స్ ఎందుకు మిస్ చేసుకోవాలని చెప్పేసి గబగబా హస్తకళకు వెళ్ళాము. సేల్ ఎప్పుడు స్టార్ట్ అవుద్దని అడిగితే ఒక 15 డేస్లో స్టార్ట్ అవుద్దన్నారు. సో అప్పుడు వస్తామంటే లేదు, వచ్చారు కదా 2 శారీస్ శాంపిల్ చూడమని చెప్పేసి పింక్ అని బ్లూ కలర్ శారీ కట్టి చూపించారు. పింక్ వచ్చి 18,000, ఇది వచ్చి 35,000. సో తర్వాత తీసుకుందామని తీసుకోలేదు. బీబా మాత్రం వచ్చేసి ఎల్లో కలర్ డ్రెస్ అయితే తీసుకున్నాను. ఎల్లో అంటే మా అబ్బాయి ఊరుకోడు, ఇది ఆరెంజ్ కలర్ అంట. సో ఇది బాగా నచ్చింది నాకు.
షాపింగ్ చేసేసరికి ఓపిక అయిపోయింది. ముందు కడుపులో ఉన్న ఆత్మారాయుడిని శాంతింపజేద్దామని చెప్పేసి ఫుడ్ కోర్ట్కి వచ్చాము. కడుపులో అయితే ఎలుకలు పీటీ ఉష రేంజ్లో పరిగెడుతున్నాయి. ముందు ఏది దొరికితే అది తీసుకొని రమ్మని చెప్పాను మా వారిని. సో మా వారు బర్గర్ అని చెప్పేసి ఇంకా కూల్ డ్రింక్స్ ఏవో తీసుకొని వచ్చేసారు. అవి తినేసేస్తే అప్పుడు ఒక రేంజ్లో ఎనర్జీ వచ్చింది. అన్నట్లు ఇంకో వస్తువు కోసం ఎతుకుతున్నాం అనుకున్నాం కదా, ఇవాళకి ఇక్కడ చాలని చెప్పేసి షాపింగ్ ఎండ్ చేసేసి రేపు ఇంకో మాల్లో కలుద్దాం. నెక్స్ట్ డే అయితే మాత్రం నెక్సెస్ మాల్ వచ్చేసాము. పాప ఈ అమ్మాయి చూడండి, మన వీడియో తీసుకుంటే డీటెయిల్ అలా అర్థం కాక అటు ఇటు గంతులేసేస్తుంది. తర్వాత అయితే మనం అనుకున్న వస్తువు మాత్రం ముందు అది తీసేసుకుందాం, వేరే షాపింగ్ అయితే వద్దని చెప్పేసి మేము వన్ స్టాప్ అనే షాప్కు వచ్చేసాము. ఇంట్లో ఉన్న పూరి నచ్చదు కానీ ఎక్కడో ఉన్న చపాతీ మొహంది నచ్చుద్ది అలా ఉంది. నిన్ననే ఈ మాల్కి వస్తే సరిపోయేది, మేము ఎక్కడెక్కడో తిరిగాము. ఎంట్రన్స్లోనే చూడండి, వన్ స్టాప్ ఎంట్రన్స్లో బాండీలు పెట్టాడు. 50% ఆఫర్ నడుస్తున్నాయి. 1500-1600కి పెద్ద పెద్ద బాండీలు వస్తాయి. మాకు కావాల్సిన వస్తువు అడిగితే ఈ అమ్మాయిని నేను చూపిస్తాను రండి అని చెప్పేసి తీసుకెళ్ళింది. షాప్ అయితే మాత్రం చాలా పెద్ద షాపు. మొత్తం 15 నుంచి 50% వరకు సేల్ నడుస్తుంది. ఇక్కడ స్పూన్స్ కూడా చూడండి, ఇత్తడి, రాగి, చెక్కయి, స్టీల్వి, అబ్బా ఎన్ని రకాలు ఉంటాయో. స్కూల్స్ ఓపెన్ చేశారు కదా, వాటర్ బాటిల్స్ కోసం, లంచ్ బాక్సుల కోసం ఫుల్ వచ్చారు. బట్ ఈ వస్తువు కోసం మేము ముప్పు తిప్పలు పడ్డామండి. ఇక్కడ అందరు చపాతీ బ్యాచే కాబట్టి ఎక్కడా ఈ వస్తువే దొరకలేదు. చివరికి ఫైనల్గా ఎక్కడైతే దొరికేసింది. హాస్టల్లో లంచ్ చేయడానికి మన ప్లేట్ మనమే తీసుకువెళ్ళాలి, మనమే అక్కడ వాష్ చేసుకోవాలి. సో ప్లాస్టిక్ వాటికన్నా కూడా స్టీల్ బెటర్ అని చెప్పేసి స్టీల్ తీసుకున్నాము.
నీట్గా మెయింటెనెన్స్ ఉంటుంది మా హ్యాపీ.
స్టీల్ది స్టీల్ది ఇంట్లో పెద్దది ఒకటి ఉంది కదా, అది ఒకటి పంపించి సరిపోతుంది.
మాట్లాడేది ఒకటి.
కాకపోతే సర్కిల్ తీసుకుంటే ప్లేట్, మామూలు ప్లేట్ మన ఇంట్లో లాంటిది.
సర్కిల్ వద్దు, నాకు ఇష్టం లేదు.
ఏమైంది?
వాడు వద్దన్నాడు, కూరలు అందులోనే అన్ని మొత్తం ప్రతిదీ అందులోనే కలగా పులగా వాళ్ళకి 2-3 రకాలు పెడతారు కదా వాళ్ళు.
సరే.
అవునా?
ఇప్పుడు ఇది చూడురా, ఇది కంఫర్ట్ లేకపోతే అప్పుడు రౌండ్
అది బాగుంది కదా,
సరే.
తీసుకొస్తాను.
పేరు రాయించుకుంటా, నీ పేరు?
రాపిచ్చు
మా మరీ మా అనే ఊరికే అంటే.
రాస్తారా మన ఏరియాలో రాస్తారు. ఇంకా ఫైనల్గా ముఫ్తీకి వచ్చేసాము. హాస్టల్కి వెళ్తున్నాడు కదా, వారానికి 2 సార్లు దోబీ వచ్చి ఉతుకుతారు. మళ్ళీ 5 మంత్స్ ఇక్కడ వర్షాలే కాబట్టి బట్టలు ఆరటం కూడా కష్టము. సో ఎక్కువ టీషర్ట్లు ఉంటే బెటర్ అని చెప్పేసి అన్నదమ్ములు ఇద్దరు కలిసి టీషర్ట్స్ ఏవో తీసుకున్నారు. బై 2 గెట్ 2 ఆఫర్స్ ఉన్నాయి. పెద్ద పెద్ద బ్రాండ్స్లో యాక్సెసరీస్ కూడా చాలా బాగుంటాయి. నేనైతే లాటిన్ క్వార్టర్స్, బీబాలు అయితే యాక్సెసరీస్ కూడా తీసుకుంటాను. ఇది మొత్తం బ్రాస్లెట్ సెట్ వచ్చేసి 500 రూపీస్. అది వేసుకొని నేను ఒక రౌడీ అను గుండాలాగా ఉన్నాను వద్దంటున్నాడు. నేనైతే అలా లేవు, బాబాలను అఘోరాల్లాగా ఉన్నావన్నాము. ఒకళ్ళ మీద ఒకళ్ళు వంకలు పెట్టేసుకొని అయితే తీసుకోలేదు. వాడికి సింపుల్గా ఉండటమే ఇష్టము. ఈ చైన్స్ కూడా చూసారా, 1000 రూపీస్. చాలా స్టైలిష్ లుక్ వచ్చినాయి. ఇంకా షాపింగ్ అంతా కంప్లీట్ చేసేసుకున్నాం మొత్తానికి. బుర్ర అయితే హీట్ ఎక్కిపోయింది. సో మా ఇంటికి వెళ్ళే దారిలో అయితే కుల్ఫీ ఫలుదా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో నేను మా వారిద్దరం కలిసి షేర్ చేసేసుకొని తినేసాము. పిల్లలైతే ఐస్ క్రీమ్స్ ఏవో తీసుకున్నారు. అదండి ఈరోజు వ్లాగ్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share and subscribe. Thanks for watching.